జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
సాహితీవేత్తలు, అలాగే అనేక రంగాల్లో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి వారికి, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారందరికీ కూడా పరిచయ పరిచయస్తుడుగానే కాకుండా సంఘ సేవలో అనేకమైనటువంటి సంఘాలని ఆయన ద్వారా ఏర్పాటు చేసి ఆయా కులాలకి, మతాలకి, వర్గాలకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసంగా కృషి చేసి సీనియర్ పాత్రికేయుడిగా పేరు పొందినటువంటి ఆర్ఎన్ గోపాలకృష్ణ గారు, రొంపిచర్ల నాగగోపాలకృష్ణమాచార్యులు గారు, వారు ఇటీవల కాలంలో ఇవాళ త్రైపక్షం నలభై ఐదు రోజులు అయింది ఆయన గారు మృతి మృతి చెంది. ఈ రోజున వారి సంస్మరణార్థంగా మన వైధాన సేవా సంఘం తరఫున పక్షాన వారికి రెండు నిమిషాలు మౌనం పాటించి సంతాప సూచకంగా మనందరం కూడా సంతాపం తెలియ దగ్గర బాగా దగ్గరికి వస్తే ఆయన వైధాన శాఖంలో కూడా కళ్యాణోత్సవం వరకు క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. అంతేకాకుండా సంస్కృత భాషలో ఉన్నటువంటి పాండిత్యం ద్వారా ఆయన ఉన్నటువంటి పాండిత్యం ద్వారా చాలామందికి సమస్యలు ఏదైనా ఉంటే కనుక ఆ సమస్యను నిరు నివృత్తి చేయాలంటే ఫోన్ చేయగానే వెంటనే వాటికి సమాధానం చెప్పడం అనేది చాలా గొప్ప విషయం అది. ఆ విధంగా ఒకప్పుడు కొంతకాలం పాటు ఆయన అనేక రంగాల్లో ఉండి అనేక రకాలుగా సంఘ సేవను చే చేయడం జరిగింది.
ఏమైంది, చిల్లి పడ్డదా?
తర్వాత అనారోగ్య కారణాలతో పాత్రికేయ వృత్తికి కూడా దూరం కావటం, రిటైర్ అయిన తర్వాత ఆయన సమస్యలతో కొన్ని చాలా ఇబ్బందులు పడ్డాడు.
బస్ బస్
ముఖ్యంగా ఏంటంటే ఆయనకి నాకు పాత్రికేయ రంగంలో నేను దాదాపు నలభై ఐదు సంవత్సరాలు అయింది ఇప్పటికీ నేను ఆ రంగంలోకి వచ్చి. మొట్టమొదటిగా మాకు అక్షరాలు దిద్దించినటువంటి వ్యక్తి ఆయన, మాకు ఒక గురువు అనమాట ఆయన పాత్రికేయ రంగంలో.
ఆయన ద్వారా మేము చాలామంది పాఠం చెప్పేవాడు. ఆయన అందరూ పాఠశాలల్లో పగల పాఠం చెబితే మాకు రాత్రిపూట పాఠం చెప్పేవాడు. రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు బోసు రోడ్లో పాఠ ఇదే ఎట్లా రాయాలి ఏంటి, తెల్లవారి కార్యక్రమాలు ఎట్లా పూర్తి రాయాలి వార్తలు అనేది ముందుగానే అడ్వాన్స్డ్గా మాకు తెలియజేసేవాడు ఆయన. అట్లా ఉదాహరణకి ఎన్టీ రామారావు ఇక్కడ పర్యటనకు వచ్చినప్పుడు రాత్రి మూడు గంటలకి పంచముఖ ఆంజనేయ స్వామి గుడిలోకి వచ్చి ఆయన అక్కడ మా పూజా కార్యక్రమం అయిన తర్వాత పాంచాలవరం వస్తున్నాడని తెలిసింది మాకు. రాత్రిపూట పన్నెండు గంటలప్పుడు మేము ఇక్కడ తెల్లారి రామారావు మాట్లాడేటువంటి దానికి జనం ఉంటారు, ఏదో ఇబ్బంది పడతాం అనే ఉద్దేశంతో ఏం చేద్దామని అంటే ఆయన స్క్రిప్ట్ తయారు చేసి నాకు ఇచ్చేసాడు అప్పటికే. తెల్లారి పొద్దున్నే మేము కూడా నాలుగున్నర ఐదింటికల్లా అక్కడికి వెళ్ళేప్పటికే పాంచాలవరంలో ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గర రామారావు గారు నుంచున్నాడు. మమ్మల్ని చూసి దగ్గరికి తీసుకున్నాడు ఆయన. చాలా చక్కగా మాట్లాడించిన తర్వాత తెల్లారి తెల్లవారిన తర్వాత సమావేశం అక్కడ ఆయన అంత అడ్వాన్స్డ్గా వెళ్ళిపోయాడు. అక్కడ ఎప్పుడో తొమ్మిది గంటలకి, ఆ తొమ్మిది గంటల వరకు వచ్చే వాళ్ళతో మాట్లాడుతూ ఆయన కూర్చున్నాము. అంతా అయిపోయిన తర్వాత తొమ్మిది గంటల సమావేశంలో ఆయన స్పీచ్ గోపాలకృష్ణ గారు ఏదైతే రాసి ఇచ్చాడో మాకు స్క్రిప్ట్ అదే సీరియల్లో సేమ్ అట్లాగే రామారావు అక్కడ ప్రసంగించాడు. ఆయన అంత అనుభవంతో ఆయన అడ్వాన్స్డ్గానే ఈ ఆ రంగంలో పాత్రికేయ రంగంలో ఎంత ఇదిగానే వచ్చేసేవాడు. మరొకటి ఏంటంటే ఈనాడు రామోజీరావు గారు ఇటీవల పరమపదించారు. ఆయన ఈయన పాత్రికేయ రంగంలో మొట్ట మొట్టమొదటి ఈనాడులో పనిచేశారు. ఆ పనిచేసిన తర్వాత ఈయన ఆర్టికల్స్ అవన్నీ చూసిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత పరిచయం బాగా దగ్గర ఏర్పడింది. ఒక రోజున మేమందరం వెళితే ఈయన చూసి ఆయన సీట్లో నుంచి లేచి వచ్చి నమస్కారం చేశాడు అట్లా ముందుకు వచ్చి. అట్లా ఆ విధంగా సంపాదకులైనటువంటి వాళ్ళు చాలామంది, శ్రీరామచంద్రమూర్తి గారు కానీ, శివప్రసాద్ గారని, ఇట్లా అనేక మంది ఉన్నారు. అన్ని రంగా ఆ పాత్రికేయ రంగంలో ఉన్న సంపాదకీయ వృత్తిలో ఉన్నటువంటి అందరూ చాలామంది పెద్దవాళ్ళు. అనేక పేపర్లు అప్పుడు కూడా కొన్ని ఉన్నాయి, ఈవినింగ్ ఎడిషన్స్ అని చిన్న చిన్న పేపర్లు అవన్నీ ఉన్నాయి. కానీ ప్రధానమైన పేపర్లు మూడు ఉండేవి: పత్రిక, జ్యోతి, ఈనాడు, ఇండియన్ ఎక్స్ప్రెస్, ప్రభ రెండు కలిపి ఉండేవి అనమాట. అట్లా ఉండేది. తర్వాత ఆంధ్రభూమి ఇవన్నీ డెవలప్ అయ్యాయి. ఆ విధంగా ఆయన పాత్రికేయ రంగంలో బాగా రాణించాడు. పట్టణంలో అనేక మంది చేత రిక్షా వాళ్ళకి కానీ, లేకపోతే నాయి బ్రాహ్మణులకు కానీ ఇట్లా కొంతమందికి సంఘాలను ఏర్పాటు చేసిన ఆయనే. అంతకుముందు రామనాథరావు గారు, రామాచార్య గారు వీళ్ళందరూ ఒక వింగ్ ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళు ఏర్పాటు చేశారు ఇటువంటివన్నీ కూడా. తర్వాత కాలంలో ఈయన మళ్ళీ కొన్ని వృత్తుల వాళ్ళకి సంబంధించినటువంటి సంఘాలను ఈయన ఏర్పాటు చేశాడు. అట్లాగే మన అర్చక సంఘంలో కూడా ఆయన ప్రత్యేకమైనటువంటి ఒక వరవడిలో వెళ్తుండేవాడు. ఎప్పుడు కూడా ఉన్నటువంటి సంఘంతో కాకుండా మళ్ళీ ఒక కొత్త ప్రపోజల్స్ పెడుతుండేవాడు. ఆ కొత్త ప్రపోజల్తో ఒక కొత్త కొన్ని ప్రకటనలు ఇస్తుండేవాడు. ఏదైతే ఆ సంఘానికి సంబంధించింది, అర్చకులకి సంబంధించిన సమస్యల మీద పోరాడుతున్నాడు కాబట్టి దాని గురించి అందరం కూడా ఎవరూ కూడా బాధపడేటువంటి విషయం ఏమి ఉండేది కాదు. అటువంటి రా నాగగోపాలకృష్ణ గారు ఇన్ని రంగాల్లో కూడా నిష్ణాతుడై ఉండి పాత్రికేయ వృత్తిలో బాగా రాణించి ఇవాళ రోజున మన మధ్యలో లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. వారికి తప్పనిసరిగా విష్ణు సాహిత్యం విష్ణు ప్రాప్తి లభిస్తుంది అనేది మనందరం కూడా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
అమ్మా
ఇప్పుడు వేణుగోపాల్ గారు మాట్లాడుతున్నారు.
ఒక్క అరగంట నాన్న
పాకాచార్య గారుగా రంగాచార్య రత్నాకరం రంగాచార్యులు గారు వారు కూడా పరమపదించారు. వారు కూడా అక్కడ పాకయాజిగా పనిచేస్తూనే అర్చక సంఘానికి చాలా సేవలు అందించారు. ఇక్కడ ఏదైనా సరే సమావేశాలు పెడితే రామాచార్యులు గారు వెళ్ళి లేకపోతే ఫోన్ అయినా చేయటం, సమాచారం నాబోటి వాడి చేత సమాచారం ఇస్తే ఇవాళ ఒక వెయ్యి మంది భోజనాలకు వస్తున్నారు అని అంటే, మామయ్య నేను బలాన్ని పంపిస్తున్నాను, లేకపోతే ఇగో ఈ రెండు వందల మందికి నేను ఇస్తున్నాను. ఈ విధంగా అసలు ఎప్పుడూ కూడా ఆయన మన సంఘాలకి సంబంధించిన సేవా కార్యక్రమాల్లో ఆయన వంతు ఎప్పుడూ కూడా ఉంటూ ఉండేది అనమాట, ఎంతో అంత. అట్లాగే మన సేవా సంఘానికి కూడా అట్లాగే రెండు మూడు సార్లు ఏదో చెప్తే తనకు తోచింది తాను ఇవ్వటం, అట్లా సహకరించాడు ఆయన కూడాను. ఆ విధంగా ఎంతో ప్రోత్సహిస్తూ ఉండేవాడు. అటువంటి మంచి వ్యక్తి ఆయన కూడా పరమపదించడం అనేది చాలా లోటుగానే భావించి వారికి కూడా సంఘం తరపున ప్రత్యేకంగా సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు వేణుగోపాల్ మాట్లాడము.
వైఖానస సంఘ అధ్యక్షులు డాక్టర్ ఏడు శ్రీనివాసమూర్తి గారు, మరి సెక్రటరీ మాధవ్ కుమార్ గారు, ట్రెజరర్ రఘు గారు ఈ మంచి కార్యక్రమం ఈరోజు పెట్టినందుకు వైఖానస సేవా సంఘానికి మా అందరి తరఫున కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా మనలో ఒక పెద్దగా సంస్కారం ఉన్న వ్యక్తిగా, సంస్కృత పాండిత్యం ఉన్న వ్యక్తిగా అందరికీ సూచనలు సలహాలు ఇస్తూ వంశపారపర్య అర్చక పంచముఖాంజనేయ స్వామి దేవస్థానం వారి కుమారులైన రొంపిచర్ల నాగ గోపాలకృష్ణ గారు ఈ రోజుకి నలభై ఐదు రోజులైంది వారు చనిపోయి. మరి ఇవాళ ఆ కార్యక్రమానికి కూడా పెనుముపాడు వెళ్ళి ఇటు రావడం జరిగింది. ముఖ్యంగా నాగగోపాలకృష్ణ గారు ఆ రోజుల్లో మరి ఇరవై ఏళ్ళ ఇరవై ఐదేళ్ల కిందట వార్త పేపర్ పెట్టినప్పుడు వేణు నువ్వు తీసుకో, వేణు నువ్వు విలేకరు తీసుకోమని చెప్పానని నాకు ఆయన ప్రోత్సాహంతో వార్త జర్నలిస్ట్గా ఇప్పించడం జరిగింది. మరి ఆ తర్వాత వారు నన్ను ఎంకరేజ్ చేసిన వాటిని నేను గుర్తుపెట్టుకునేది నడిగడ్డపాలెంలో జీయర్ స్వామి గారిది ఒక పెద్ద బృహత్తరమైన కార్యక్రమం పెట్టినప్పుడు ఒక పెద్ద ఆర్టికల్ రాసిచ్చి వాళ్ళ కార్యక్రమానికి ముందర రోజు నువ్వు అది పంపించు పేపర్కి అన్నారు. నేను వారు ఇచ్చిన దాన్ని పంపించడం జరిగింది. అక్కడ ఫోటోలు తీసి అది తెల్లారేసరికి పేపర్లో పబ్లిష్ అయింది. అది స్వామీజీ చూసి నన్ను నడిగడ్డపాలెం పిలిపించి ఆయన అంత డయాస్ మీద లక్ష్మీనారాయణ స్వామి విగ్రహాలు ఇచ్చి చాలా అభిమానంతో ఆప్యాయతతో చాలా ఇచ్చేశారు. ఆ ఘనత ఆ రోజు నేను ఆ డయాస్ మీద తీసుకున్నప్పుడు అది నాది కాదు, నాగగోపాలకృష్ణ గారి పెన్ పవర్ది. ఆయన ఈనాడు పేపరు వచ్చి మరి చివరిదాకా కూడా ఎంతోమందికి జర్నలిస్టులకి సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, మంచి విషయాలు అందరికీ కూడా ప్రోత్సహిస్తూ అందరినీ ముందరికి తీసుకెళ్లే విధంగా కృషి చేసిన ఒక మహోన్నతమైన వ్యక్తి. మరి వారికి వాళ్ళ నివాళులర్పించడం మనందరి యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. అట్లాగే రెండు రంగనాథాచార్యులు గారు వైకుంఠపురంలో మరి పాకాచార్యులుగా వారు చాలా మంచి వ్యక్తిగా అందరి మన్ననలు పొందిన వ్యక్తి. వారు మన వైఖానస దివ్య సిద్ధాంత వివర్ధనీ సభ వైకుంఠపురంలో రెండు రోజులు ధర్మ ప్రతిష్టాన కార్యక్రమం జరిగినప్పుడు అక్కడ ఈ ధర్మ ప్రతిష్టాన కార్యక్రమంలో కూడా ప్రతిదానికి బావా మీకేం కావాలి, మీకు అది కావాలా, ఇది కావాలని ఒకటికి పదిసార్లు అందరి చుట్టూతో తిరిగి అందరినీ పేరు పేరున పలకరించి ఆప్యాయంగా ఉండే గొప్ప వ్యక్తి. చివరి దాకా కూడా రంగనాథాచార్యులు గారు వైఖానస కులమన్న అందరితో చక్కగా గుళ్ళోకి వెళ్ళిన వాళ్ళని కూడా ఆదరించి అభిమానించి ప్రేమపూర్వకంగా పలకరించిన మంచి వ్యక్తి. వారిద్దరికీ కూడా ఈరోజు మనం ఇక్కడ మరి మన వైఖానస జాతికే మన అందరికీ కూడా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా మనం రేపు వైఖానస పౌర్ణమికి చేసే విఖనస తిరునక్షత్రానికి కూడా జరిగే కార్యక్రమం ఇవాళ తెనాలి పట్టణంలో మరి ఈ గోవర్ధన స్వామి గుళ్ళో వేయించేసి ఉన్న విఖనసాచార్య స్వామి ప్రతిష్ట మరి ఎప్పుడు జరిగిందో నాకు శాంతం తెలియదు. కానీ ఇన్ని సంవత్సరాలుగా ఆ గుళ్ళో విఖనస తిరునక్షత్రం మరి మా చిన్నతనంలో రామాచార్యులు గారు, మరి శ్రీనివాసాచార్యులు గారు శ్రీనివాసాచార్యులు గారు ప్లాంటర్స్ ఆచార్యులు గారు, మరి వాళ్ళు ముగ్గురుతో పాటు ఇంకా అప్పుడున్న కార్యవర్గం మరి రత్నాకరం శ్రీనివాసాచార్యులు గారు కూడా ఎంతో ఎంతో విశేషమైన ఈ విఖనస తిరునక్షత్ర కార్యక్రమానికి కృషి చేసిన వ్యక్తుల్లో వాళ్ళు కూడా ముగ్గురు ఎంతో కష్టపడి ప్లాంటర్స్ ఆచార్యులు గారు అనేవాళ్ళు. మరి ఆయన కూడా శ్రీభాష్యం వాళ్ళు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ ఆనవాయితీని పోగొట్టకుండా మరి ఇవాళ మా శ్రీనుబాబాయ్ కానీ, మాధవ్ కానీ, రఘు కానీ మళ్ళీ కంకణం కట్టుకుని కార్యక్రమాలు చేస్తూ మన వైఖానస కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా జరగని విధంగా మరి జరిపిస్తూ అందరి అభిమానాన్ని పొందుతున్నందుకు మరొక్కసారి ఈ కార్యవర్గం అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
సభకు నమస్కారం.
ఆర్ఎన్ గోపాలకృష్ణ గారు మా నాన్నగారు మేత మేనమామ. ఆర్ఎన్ గోపాలకృష్ణ గారి సొంత ఊరు కృష్ణా జిల్లా పామర్. వాళ్ళ నాన్నగారు లక్ష్మీ నరసింహాచార్య గారు చిట్టిగూడూరులో అర్చకత్వం చేస్తూ ఉన్నప్పుడు మా తాతగారు మా నాన్నగారికి పన్నెండవ సంవత్సరంలో చనిపోవడం వల్ల దానికి సహాయం కోసమని మా నాయనమ్మ గారు మన ఆర్ఎన్ గోపాలకృష్ణ గారి తండ్రి గారిని తెనాలి రప్పించుకుంది. ఆ విధంగా వాళ్ళు తెనాలి వాసులయ్యారు. ఇది వాళ్ళ పూర్వ వృత్తాంతం. ఇక తర్వాత ఈ ఆర్ఎన్ గోపాలకృష్ణ గారు ఆయన తర్వాత తెలుగు పండిట్ కోర్సు చదివి ఓ పక్క బడిలో పిల్లలకి పాఠాలు బోధిస్తూనే బయట కూడా మన మేడూరు శ్రీనివాసమూర్తి గారు, నారాయణ వేణుగోపాల్ గారు ఇటువంటి వైఖానసులతో పాటు చాలామంది ఈ విలేకరి వృత్తిని ప్రోత్సహించి చాలామందిని డెవలప్ చేశారు. అంతేకాకుండా ఈ తెనాలి ప్రాంత రాజకీయ నాయకులతో చాలామంది వారికి సన్నిహిత సంబంధం సంబంధం ఉండేది. అన్నాబత్తుని బాబు కానీ, శేషన్ తంగెళ్ళ శేషన్ రాజు గారు కానీ, లేకపోతే అట్లాగే బ్యాక్వర్డ్ క్యాస్ట్ బీసీ సంఘం యువి చక్రవర్తి కానీ, అట్లా అది తంగెళ్ళ శేషన్ రాజు, అట్లాగే కేసన శంకర్రావు గారు, అట్లాగే మన సినిమా డైరెక్టర్ దిలీప్ రాజా, వీళ్ళందరూ కూడా ఆర్ఎన్ గోపాలకృష్ణ గారి శిష్యులే. వీళ్ళందరూ వాళ్ళ రకరకాల పని మీద వస్తే ఇప్పుడు ఏమైనా పని ఉంటే ఆయన ఈ టైపింగ్ పని మీద దాని మీద నా దగ్గర పంపించేవాడు ఆర్ఎన్ గోపాలకృష్ణ గారు. మిగతా సగం పూర్తి చేసి మిగతా మా దగ్గర పూర్తి చేయమనేవాడు. ఆయన వెరైటీగా ఉండేది ఆయన పని. అట్లాగే ఆర్ఎన్ గోపాలకృష్ణ గారు అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ స్థాపించిన తెలుగునాడు అర్చక సంఘం అని ఒక సంఘాన్ని పెట్టాడు. ఆ తర్వాత మొన్న ఈ మధ్యగా వైఎస్ఆర్సీపీ పెట్టినప్పుడు వైఎస్ఆర్సీపీ అర్చక సంఘం అని ఒక సంఘాన్ని కూడా ఆయన పెట్టడం జరిగింది. అట్లాగే అనేక మంది అర్చకుల అర్చక సంఘానికి కూడా ఆయన తన అమూల్యమైన సలహాలను ఇస్తున్నప్పుడు వైకుంఠపురంలో మన పరీక్షలు జరగటానికి కూడా ఆయన కూడా ఒక ప్రధాన కారణం. ఆనాడు రికమెండేషన్ ఉపయోగించిన వాళ్ళలో అదే ఇది ఈ విధంగా అనేక సహాయాలు మనకి ఆర్ఎన్ గోపాలకృష్ణ గారు సంఘానికి చేశాడు. అట్లా సంఘానికి కాకుండా బయట వారికి కూడా సహాయం చేశాడు. ఆయన సేవల్ని మరోసారి మనం గుర్తుపెట్టుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుతున్నాను. గారు మన వైకుంఠపురంలో పాకాచార్యులుగా అందరికీ ప్రాముఖ్యత ఉన్న ఈ మా సంఘం పనులు ఏమన్నా అన్నా నువ్వు ఈ పని చేసి పెట్టాలి, లేకపోతే ఇది నువ్వు చేసి పెట్టాలంటే వెంటనే చేసే దాతృత మూర్తి రంగనాథాచార్య గారు. అంతేకాకుండా మన ఈ చక్రవర్తి వీళ్ళందరూ కలిసి వాళ్ళ అబ్బాయి రంగనాథాచార్య గారి అబ్బాయి రాము ఒక ఆన్లైన్ సేవా సంఘాన్ని ఏర్పాటు చేయడం, కొన్ని వందల మందికి వాటి ద్వారా సహాయం కలిగించడం మనందరికీ ఆదర్శప్రాయం. అటువంటి పుత్రుని కలిగించిన రంగనాథాచార్య గారికి ఆత్మ కూడా శాంతి కలిగించాలని కోరుతూ నా కృతజ్ఞతలు.
ఈ రోజున వైఖానస సేవా సంఘం కార్యవర్గ సమావేశంలో మన వైఖానస వంశస్థులు, ప్రముఖ పాత్రికేయులు
ఈ ఆ వీడియో కాదు స్వామి.
రొంపిచర్ల నాగగోపాలకృష్ణ గారి యొక్క సంతాప సంఘిక.
ఇలాగేనా స్వామి?
వారు మా నాన్నగారికి ముఖ్య స్నేహితులు. నాకు నా రొంపిచర్ల నాగగోపాలకృష్ణ గారు ఈ దేవాలయంలో కొన్నాళ్ళు అర్చకత్వం చేశారు. ఆయన వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఇక్కడే వండుకొని ఇక్కడే అన్నీ అన్ని సర్వం అర్చకం పాచకం పరిచారం అంతా ఇక్కడే. ఆయన ఇక్కడి నుంచే ఆయన పాత్రికేయ అనేది ప్రారంభమైందని చెప్పి నాన్నగారు చెప్తున్నారు ఆయన. అందువల్ల ఆయన తెలివితేటలు అమోఘమైన తెలివితేటలు. ఇందాక మా బావ చెప్పినట్టు చాలాసార్లు ఉన్నా నేను, ఎన్టీ రామారావు గారు రేపు పొద్దున ఆ సభలో ఏం చెబుతాడో ఇవాళ రాత్రికి మీరు చూడండి అదే వస్తుందని చెప్పి చెప్పాడు పేపర్లో. కరెక్ట్గా అదే వస్తుంది ఆ పేపర్లో, అన్ని పేపర్లో. అటువంటి అటువంటి వ్యక్తి అటువంటి అటువంటి వ్యక్తి మనం లేకపోతే జాతర మరణం ధర్మం అన్నట్టు ఎవరైనా పుట్టిన వారికి గిట్టక తప్పదు కనుక వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అదేవిధంగా రత్నాకర రంగనాథాచార్య గారు సుదీర్ఘకాలం పాటు ఏ దేవాలయంలో, ఏ వైఖానస దేవాలయంలో కూడాను వంట వాళ్ళు అనేవాళ్ళు వైష్ణవులు కానీ బ్రాహ్మణులు కానీ ఉండేవాళ్ళు. కానీ మన అదృష్టం ఏంటంటే వైకుంఠపుర దేవస్థానంలో మన వైఖానసులు మాత్రమే ఈ రోజు కూడా వైఖానస వంట చేస్తారు అక్కడ స్వామివారి నివేదన ప్రసాదాలు ఈ రోజు కూడా. అటువంటి అదృష్టవంతులైన స్వామివారి సేవలో తరించి సుదీర్ఘకాలం పాటు అక్కడ పదవి విరమణ చేసిన తర్వాత ఇటీవల కాలంలో కొంచెం అనారోగ్య కాలం వల్ల ఆయన కృష్ణ సాహిత్యం పొంది ఉన్నారు. వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.